ఈరోజు సోషల్ మీడియాలో గుప్పెడంత మనసు సీరియల్ జరుగుతున్న టైంలో సాయి కిరణ్ గారు, రిషి సార్ కొన్ని కొన్ని ఫన్నీ సీన్స్ అవి చేయడం, వాటిని తమ సోషల్ మీడియా అకౌంట్లో మా టీవీ కూడా పోస్ట్ చేసింది. అయితే దానికి సంబంధించిన వీడియో ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. రిషి, సాయి కిరణ్ గారు ఒకరి తర్వాత ఒకరు నడుచుకుంటూ వెళ్తారు. రిషిని పిలిచి సాయి కిరణ్ గారు, ఆ వస్తువు చూసావా, స్టేట్ ఫస్ట్ వచ్చింది, నువ్వు ఫెయిల్ అయిపోయావు అంటే, అవును ఆ వస్తువుని చూస్తూ ఉండడం వల్ల నేను ఫెయిల్ అయిపోయాను అంటూ రిషి సార్ చెప్తారు. ఇంకొక విషయం ఏంటి అంటే రిషి సార్ దగ్గరికి వెళ్ళి సాయి కిరణ్ గారు, ఏంటి వస్తువుని ముద్దు అడిగావంటే, అంటే నువ్వే కదా డాడీ, నీకేం అవసరమైనా సరే వస్తువునే వెళ్ళి అడగమన్నావు, అందుకే తను అడిగాను అంటూ చెప్పిన సీన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. నిజానికి మన సీరియల్స్లో ఎక్కడా కనిపించలేదు, జస్ట్ ఫన్నీగా వాళ్ళు చేసినవి మా టీవీ వాళ్ళు తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే సీన్స్ అయితే చాలా బాగున్నాయి. ఆ టైంలో వాళ్ళందరూ కూడా ఫన్నీగా చాలా చాలా ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవి కూడా చేస్తూ ఉండేవారు, తమ సోషల్ మీడియా అకౌంట్లో పెట్టేవారు. ఇంకా ఫన్నీగా రిషి వసు మధ్య అయితే చాలా సీన్సే జరిగాయి. సో ఈరోజు ఆ సీన్కి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.